Welcome to Lakshmi talkies అండి. పిండి చూసారా, దోశ పిండి. దాంట్లో ఆల్రెడీ ఉప్పు, సోడా ఉప్పు వేసిందండి. వీటికి మేము ఇప్పుడు పులి బొంగరాలు చూపించబోతున్నాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాము. ఫస్ట్ బాండిల్ పెట్టుకొని దాంట్లో మనం మామూలుగా వేసుకునే తిరగమాతకి వేసుకునే పప్పులు, తాలింపు కావాల్సిన పదార్థాలన్నీ వేసుకుంటున్నామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేగిన తర్వాత ఎర్రగడ్డ వేయించుకుంటాం. ఎర్రగడ్డలో మీకు టేస్ట్ కావాలంటే ఉప్పు వేసుకోండి, లేకపోతే పిండిలో ఉన్న ఉప్పు చాలు, ఉప్పు అంత ఎక్కువ తిన్న అవసరం లేదంటే అక్కర్లేదండి. ఇప్పుడు మనం ఎర్రగడ్డ వేస్తున్నాము. ఎర్రగడ్డ కొద్ది వీటిని పులి బొంగరాలు అంటామండి మేము మా నెల్లూరులో. మీకు ఏమంటారో చెప్పండి నాకు. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. బ్రౌనిష్గా వేగేంత వరకు, ఎర్రగడ్డ బాగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. బ్యాటర్ మాత్రం అండి చెప్పాం, మేము చూపించాం కదా, అలానే ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే మనకు పులి బొంగరాలు కరకర అంటే చాలా బాగా వస్తాయి. ఒక రవ్వ మేము పసుపు వేస్తామండి. మాకు పులి బొంగరాలు అంటే ఎల్లో కలర్లో ఉండాలని అంటే ఇష్టం అనమాట. ఎక్కువ ఇక్కడ ఎల్లో కలర్లో చేసుకుంటాము, ఇంకా పసుపు వేస్తాం కలర్ కోసం. కొంతమంది అవాయిడ్ చేస్తారు, అది వాళ్ళ ఇష్టం, అది ఎవరికి ఎలా కావాలి. కానీ పసుపు వేసే టేస్ట్ బాగుంటుంది, కలరు చూడ్డానికి బాగుంటుంది. పిల్లకాయలు చాలా ఇష్టంగా తింటారండి. వాటిని పిండిలో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. బాగా పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని ఎక్కువ మన దోశలు తినేసి, మేము ఇడ్లీకి దోశ ఒకే పిండి వాడతామండి. ఎక్కువ 2-3 డేస్ తినేసి మనం విసిగిపోయి ఉంటాం కదా, అప్పుడు ఏదైనా చేసుకుంటే బాగుండు, ఆ పిండితో 2-3 డేస్ అయిపోయింది కదా, దోశలు ఇడ్లీలు ఏం తింటాం అనుకున్నప్పుడు పులిసిపోయిన పిండితోనే చేసుకోవచ్చు, ఫ్రెష్ పిండితోనే చేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. ఇప్పుడు పులి బొంగరాలు వేసుకొని బాండలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేయాలండి. మరీ పూసినట్టు కాకుండా కొంచెం వేయండి ఆయిల్ బాగానే, అప్పుడే మనకు బాగా పులిబొంగరాలు బాగా పొంగుతాయి, ప్లస్ బాగా బొరబొర అని వస్తాయండి. మాకు కొంచెం కరకర అంటుంటే ఇష్టం అనమాట, మెత్త మెత్త కాకుండా, అందుకని మా మదర్ ఇలా చేస్తారు. అలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కాలండి. వేడి అవ్వకముందు వేయకూడదండి. కొంచెం వేడెక్కి మనకు పొగలాగా వస్తూ ఉంటుంది దాని లోపల నుంచి. అప్పుడు మనం ఆయిల్లో పిండి వేసుకోవాలి. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి. చూసారా ఆయిల్ అలా వేగిందో, దాంట్లో పడంగానే చిట్పట్ చిట్పట్ అంటుంది.
ఆయిల్ వేసినప్పుడు మామూలుగా మనం మంట హైలోనే పెట్టుకుంటామండి. కానీ ఇప్పుడు పిండి వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. దాని మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకు అనిపించింది కొంచెం గట్టి పడినట్టు, కొంచెం కాలినట్టు అనిపిస్తే అది మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. బ్లాక్ అయ్యేంత వరకు ఉండకూడదండి. బ్రౌనిష్గా వస్తే సూపర్ ఉంటే, బ్లాక్ అయితే తినలేం, మాడినట్టు ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, చాలా బాగుంటాయండి టేస్ట్. అంతే, వీటిని కాసేపు ఇలానే ఉంచేసి ఇంకో వైపు కూడా కాలిన తర్వాత వాటిని మనం ఏదైనా గిన్నెలోకి సర్వ్ చేసేసుకో. దీంట్లోకి మనం శనగల పొడి, కారపొడి, చట్నీస్ ఏదైనా బాగుంటాయండి. కారము ఏదైనా మేము ఎక్కువ పొడులతో తింటాం ఇలాంటి ఐటమ్స్. మేము శనగల పొడి నేను ఆల్రెడీ రెసిపీ పెట్టినాను, వాటి తింటున్నామండి మేము. శనగల పొడిలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి.